హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంద మందిలో తొంభై మందికి బ్లౌజులు అనేవి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు వస్తాయన్నమాట. అసలు ఈ పొరపాట్లు అనేవి ఎలా జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి, ఎక్కడ పొరపాటు చేయడం వల్ల ఇలాంటి తప్పులు అనేవి వస్తాయని కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. లైన్ చూసారు ఎలా ఉన్నాయో, స్టాండింగ్ లైన్లో ఉన్నాయి. అంటే మన hands ఇలాగే ఉండాలి, బ్యాక్ పార్ట్ ఇలాగే ఉండాలి, కుదిరితే ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే మార్కింగ్ అనేది ఉల్టా వైపు వేసుకోండి, సీదా వైపు వేసుకుంటే బయటికి ఆ మార్కింగ్ అనేది కనిపిస్తే బాగోదు. నేనైతే ఐరన్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి కాటను బ్లౌజ్ పీసు. ఇలా సింగిల్ బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు పిండి ఆరబెట్టాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా మనం కటింగ్ చేసేయచ్చు. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ వచ్చేసి hands కట్ చేస్తాం కదా, ఆ లైన్స్ అనేవి స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు చూసుకుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. సో నేను కింద వచ్చేసి పైపింగ్ అన్నా లేకపోతే నేనైనా పట్టి అన్నా వేస్తానండి. ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎయిటీ బిట్టే ఉంది కాబట్టి మనం ఫోల్డింగ్ చేసామనుకోండి హెమ్మింగ్ పట్టి కోసం ఏమైనా మనకి సరిపోకపోవచ్చు. అందుకని చెప్పేసి వీలుని బట్టి వేస్తే వేరే కలర్ క్లాత్ నేనైతే పట్టీ కింద వేస్తాను, హెమ్మింగ్ పట్టి, లేదంటే పైపింగ్ చేస్తాను. ఒక పావించి అయితే వదిలేశాను. అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా తక్కువ పెట్టమన్నారు హైట్ అనేది, హ్యాండ్ హైట్ ఏడున్నరకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించి అయితే తీసుకున్నాను. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు వరకు వచ్చిందండి. ఐదు పావుకే మార్కింగ్ వేసాను ఇక్కడ. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు సరిపోతుంది. తర్వాత వచ్చేసి మన ఆర్మ్ లూజు చూసుకుని దాని ప్రకారం చంక డౌన్ తీసుకున్నామంటే ముడతలు అనేవి రావు. బ్యాక్ పార్ట్ ఉల్టా చేసేసుకునేలాగా మన బ్లౌజ్ని ఉల్టా చేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గరించి మనకి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఏడున్నర వచ్చిందండి. బ్యాక్ పార్ట్ని చెక్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ని చెక్ చేయకూడదు. ఏడున్నర వచ్చింది అంటే ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ అనమాట. డీ డీప్ నెక్ బ్లౌజ్ మనకి ఎప్పుడైనా సరే మనకి డీప్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్కి వరించి కప్పితే చెస్ట్ వస్తుంది. సో మనకి ఆర్మ్ లూజ్ ఏడున్నర కదా, అంటే ఏడో నెంబరు. అప్పుడు మనం ఈ హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర, ఆరో నెంబర్ వస్తే పాతొక మూడు, అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారం. ఆర్మ్ లూజ్ కూడా ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఒక్క ముడత కూడా రాకుండా హ్యాండ్ కటింగ్ చూపిస్తాను. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. మనకి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేయండి ఆర్మ్ లూజ్ దగ్గర. సో ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్ట్రేట్గా మనం చంక డౌన్కి హ్యాండ్ డౌన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అలా స్ట్రేట్గా చెక్ చేసుకుని ఇలాగా ఎంతున్నా సరే దీన్ని సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలాగా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఈ లైన్ అనేది మాకు బా మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ స్ట్రేట్ లైన్కి అంటే మధ్యలో సగానికి ఫోల్డ్ చేయాలన్నమాట. అంటే మనకి ఆర్మ్ లూజ్కి ఆఫ్ తీసుకున్నాం, చంక డౌన్ కూడా ఆఫ్ తీసుకోవాలి. హ్యాండ్ డౌన్కి మూడు మూడు ఇంచులు వచ్చింది కదా, దాంట్లో సగం వన్ అండ్ హాఫ్. ఈ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, మనకి ఒక ముడత కూడా రాదు హ్యాండ్ దగ్గర. ఇది అయిపోయింది. సో దీన్ని మనం స్ట్రేట్గా ఇలా లైన్ వేసేద్దాం, అంతే. మనకి పాయింట్స్ లాగా ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది. ఈ బాక్స్ నుంచే మనం hands కటింగ్ చేసుకుంటే అస్సలు ముడతలు రావు. ఇక్కడ హ్యాండ్ డౌన్ దగ్గర సగాన్ని ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే అది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అన్నమాట. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ ఉంచుకుని ఇలా కర్వ్ తీసేసుకోండి, ఇది బ్యాక్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మనం మిడిల్లో మార్కింగ్ వేసుకున్నాం కదా, అది ఫ్రంట్ పార్ట్. అంతే, చూసారు ఎంత ఈజీ అయిపోయిందో. ఫ్రంట్ పార్ట్ డౌన్ అనేది మనం వన్ ఇంచు ముందు నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళాలండి, అప్పుడే మనకి చంక దగ్గర ముడతలు రావన్నమాట. ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచు ముందు నుంచే డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అది బ్యాక్ పార్ట్కి అవసరం లేదు. మీరు కావాలంటే కరువు కరువు స్కేల్తో కూడా ఇలా కూడా వాడుకోవచ్చు. చూడండి ఇలాగా, మళ్ళీ ఇలాగా, ఓకేనా. మళ్ళీ బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇక్కడ నుంచి ఇలాగా చూడండి, ఎక్కడైతే బాగా టచ్ అవుతుందో మనకి లైను షోల్డరు అవన్నీ కూడా ఇలాగా, తర్వాత వచ్చేసి ఇలాగా. సో మీరు ఏ మెథడ్ అయినా వాడచ్చు, ఫ్రీ హ్యాండ్తో కావాలనుకుంటే వాడచ్చు, లేదంటే కర్వ్ స్కేల్ అయినా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం ఇలాగా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. అస్సలు ఒక చక్క చంక దగ్గర పట్టేయడాలు కానీ చంక దగ్గర ముడతలు రావడాలు కానీ అస్సలు ఉండవు, చాలా ఈజీగా ఉంటుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారమే లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా రావాలండి ఐబ్రో షేపు, ఓకేనా. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అని తెలియడానికి అనమాట. లోతు తీసినట్టు తెలిస్తే మనకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు hands అయిపోయింది కదా, తర్వాత డైరెక్ట్గా బ్యాక్ పార్ట్లోకి వెళ్ళిపోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు, మనకి బ్లౌజు క్లాత్ అనేది సరిపోతుంది అనమాట, లేకపోతే ఫిట్టింగ్ కూడా సరిగ్గా రాదు. సో ఇప్పుడైతే మనం hands ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే డిజైన్ బట్టి వెళ్ళాలి కదా, చూసుకోవాలి. నాకైతే హ్యాండ్ దగ్గరే వచ్చిందండి బ్యాక్ పార్ట్, అందుకని చెప్పేసి నేను హ్యాండ్ దగ్గర అయితే తీసుకుంటున్నాను. అదే ఆపోజిట్లో తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే మనకి ఇలాగా మనకి అడ్డంగానో లేకపోతే ఉల్టాగానో వస్తాయన్నమాట. స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి కాటన్ కాబట్టి మనకి సింక్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి డైలీ వేర్ బ్లౌజెస్ అని. సో కాబట్టి మన నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మన రూల్ ప్రకారం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకున్నాము. తర్వాత వచ్చేసి హైట్ అండి. చూడండి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇక్కడ మంచి పాయింట్ అనేది మీకు దొరుకుతుంది. హైట్ వచ్చేసి చూడండి ఇలాగ హైట్ వచ్చేసి ఎక్కడికైతే ఎగస్ట్రా మార్కింగ్ వేసుకున్నామో అక్కడ నుంచి మన తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ దగ్గర నుంచి మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. హైట్ అనేది అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలాగా ఇలా పట్టేసుకుని చూడండి, ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని కింద గీత దగ్గర నుంచి కింద గీత దగ్గర నుంచి పైన ఇలా పట్టుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, స్ట్రైట్గా లైన్ వేసేయండి.
లైన్ వేసేసుకుంటే ఎల్ స్కేల్ సహాయంతో అయితే చాలా బాగుంటుందండి. ఎల్ స్కేల్ సహాయంతో అయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ ఎక్కువ తక్కువ ఎక్కడ రాదు. ఇప్పుడు నెక్ డౌన్ తెలియాలంటే మీకు నెక్ డౌన్ అంటే డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకుంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి నెక్ డీప్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. కింద మనం ఎంతకు మార్కింగ్ వేసాము, ఎనిమిదిన్నర కదా చెస్ట్ లూజ్ అనేది, పైన కూడా ఎనిమిదిన్నరకు మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఇలా స్ట్రేట్గా ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి వీళ్ళకి చెస్ట్ అనేది ఆర్మ్ లూజ్ అనేది చిన్న ఆర్మ్ లూజ్ ప్రకారం చూసినా చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి, కానీ వీళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉందన్నమాట ఈ సైజ్ వాళ్ళకి. అందుకు నేను ఏం చేశానంటే నెక్ అనేది two point one two point two వరకు తీసుకొచ్చండి. టూ పాయింట్ వన్ అయితే తీసుకున్నాను. టూ పాయింట్ వన్కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసుకున్నాను. కింద మాత్రం మూడు ఇంచులు తీసుకున్నాను రౌండ్ అనేది, అంటే మనకి నెక్ విడ్త్ అనేది. సో మూడు ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి షోల్డర్ మార్కింగ్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. నాకు ఐదున్నర వచ్చిందండి. ఐదున్నర వస్తే కింద డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఆరు ఇంచులు డౌన్ తీసుకుని చెక్ చేసుకోవాలన్నమాట ఆర్మ్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదని. సో తర్వాత వచ్చేసి స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా ఆరు ఇంచులు మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని మన చెస్ట్ లూజ్ అనేది ఖచ్చితంగా ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ కాకుండా మనం పొరపాటున ఒక హాఫ్ ఇంచే కదా, ఒక పావించే కదా, ఏం కాదులని వదిలేస్తే మాత్రం చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఎందుకంటే మనం తీసుకున్న చెస్ట్ లూజు ఆర్మ్ లూజ్ ప్రకారం తీసుకుంటున్నాం. ఆర్మ్ లూజ్ దగ్గర టైట్ అయిందంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. నాకు ఏడున్నర అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇదండి అసలైన పాయింట్. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇప్పుడు నడుము లూజ్ తోటి మార్కింగ్ వేశారనుకోండి, నడుము లూజు చెస్ట్ లూజు సమానంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉందని చెప్పేసి డౌన్ అనేది అడ్జస్ట్మెంట్ చేసేసి కట్ చేస్తారు. అది చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో మనకు ఇప్పుడు వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది. అంతే ఎంత, ఏడు మీద ఒక రెండు గీతలు అనుకోండి. ఏడు మీద రెండు గీతలకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద రెండు గీతలు. చెస్ట్ అనేది మనకి ఎనిమిది మీద రెండు గీతలు, యాక్చువల్గా ఎనిమిదిన్నర వచ్చింది. అంటే మనకి ఒక పావించ్ అనేది డిఫరెంట్ వచ్చినట్టే కదా. ఆ పావించ్ అనేది ఫోల్డింగ్ మీద పావించ్ అయింది. అదే మనం సింగిల్గా చూసుకుంటే హాఫ్ ఇంచ్ అవుతుంది. చెస్ట్ దగ్గర పట్టేస్తుంది కదా ఖచ్చితంగా. అందుకనే మీరు ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ తోటి blousecutting చేస్తే ఎవ్వరికి కూడా చెస్ట్ దగ్గర పట్టేయటాలు ఉండవండి. చాలా బాగా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. నేను ఎన్నో బ్లౌజులు కుట్టాను, ఎంతోమంది మన ఛానల్ చూసి కూడా చాలామంది సక్సెస్ అయ్యారు. సో కాబట్టి మీరు చంక రౌండ్ దగ్గర కొంచెం కూడా కాంప్రమైజ్ అనేది అవ్వకూడదు. మీరు అక్కడ ఏమైనా డిఫరెంట్ వచ్చిందంటే ఎక్కడో మీరు పొరపాటు చేసినట్టే, మళ్ళీ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మీరు కరెక్ట్గా కట్ చేశారా లేదా అనేది అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ నీట్గా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మార్కింగ్ ఎలాగైతే చేసామో అలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఇంతేనండి. అయితే మీరు తీసుకున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, కొద్దిగా మనం టైట్గానే కుట్టుకోవాలన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి డబల్ లేయర్ తేడా ఉంటుంది కదా, అందుకని. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, మళ్ళీ మన లైన్స్ రాగలుగుతావా లేవా స్ట్రైట్గా చూసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలండి, ఇలా పెట్టుకోవాలి. మనకి ఇంకా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మనం ఎలాగైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మూడు చోట్ల మార్కింగ్ వేసేసుకుని షోల్డర్ దగ్గర కూడా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్, ఆర్మ్ లూజు ప్రతి చోట కూడా సైడ్ జాయింట్ వైపుకి నార్మల్ బ్లౌజు, ఇలాంటి బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచు తీసుకుంటే మనం ప్రిన్సెస్ కట్ కోసం కట్ చేసి కుడతాం కదా, అది అంతా కవర్ అయిపోతుంది అనమాట. వీపు పాటలు కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్, ఇంకా మనకి పని లేదు బ్యాక్ పార్ట్ తోటి. ఇక్కడ వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసుకుంటే మీకు ఏమన్నా లోతు తీసుకుంటానికి ఈజీగా ఉండొచ్చు. అదొక మెథడ్గా కూడా చెప్తున్నాను మీకు ఈజీగా ఉండటానికి. నాకైతే ఏం కనిపించట్లేదు అంత క్లియర్గా, కానీ ఏదో అక్కడక్కడ చుక్కలు కనిపిస్తున్నాయని చెప్పేసి నేను ఇలాగా ఎల్ షేప్ మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుని ఇలాగ షేప్ ఇచ్చేయాలి, అంతే. మీకు ముడతలు అనేవి ఎక్కడ రావు. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ అంతే నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అంటే ఎలాగా హుక్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది సేమ్ అలాగే నీట్గా పెట్టేసుకుని ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఆరున్నర వచ్చింది. ఓకేనా? ఆరున్నర అనేది రెడీ అయిన తర్వాత వచ్చిందనమాట. మీరు కూడా రెడీ అయిన తర్వాత వచ్చేటట్టే మార్కింగ్ వేసుకోవాలి ఆది బ్లౌజ్ పైన. అది ఎలా వేసుకోవాలి చెప్తాను. మనకి షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసి వేసుకున్నాం కదా పైన ఫస్ట్ లైన్, ఆ లైన్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుంటే మీకు కుట్టిన తర్వాత కూడా ఆరున్నర వస్తుంది అనమాట. ఇక పైనుంచి మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత కూడా ఆరున్నరే వస్తుంది. సో ఆరున్నరకు మార్కింగ్ వేసుకుని నీట్గా రౌండ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మీకు ఇంకా రౌండ్ కావాలనుకుంటే ఒక రెండు గీతలు లోపల నుంచి రౌండ్ తీసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ నెక్ డీప్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అంతే, అంతా సెట్ అయిపోతుంది. అన్ని ఖర్చులు డాటు అన్నీ కవర్ అయిపోతాయి అనమాట. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేద్దాము. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది, నాకు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ వచ్చిందన్నమాట. పన్నెండు మీద ఏడు గీతలు వచ్చింది. సో పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి పన్నెండు మీద రెండు గీతలు అయితే మార్కింగ్ వేసుకున్నాను, ఏడు గీతలు అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. అంటే మనకి సైడ్ జాయింట్కి మన సైడ్ జాయింట్ దగ్గర తక్కువే వచ్చింది కాబట్టి మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్న తర్వాత చెక్ చేసుకుందాం. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు పావుకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉండాలి. మన ఆది బ్లౌజ్లు కూడా అలాగే ఉందండి, కావాలని చూడండి. ఓకేనా. హైట్ వచ్చేసి ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి దీని రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని ఎంత వస్తుందంతా హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఎంత వస్తుందో చెక్ చేసుకుని అక్కడ ఒక డాట్ దగ్గర మార్కింగ్ వేసేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అయిపోయింది. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా వీడియోని మొత్తం లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రాబ్లం అయితే ఉండదండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు మాత్రమే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర, ఎక్కువ తీసుకుంటే మళ్ళీ పట్టేస్తుంది. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయింట్ ఇది చెప్తాను నేను, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇక్కడ కూడా అయిపోయిందండి. సో ఇప్పుడైతే మనం డాట్స్ ఎలా పెట్టుకున్నామో అలాగా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేద్దాం. ఇప్పుడు డాట్స్ మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అదే మెథడ్లో అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు నేను సైడ్ జాయింట్ వైపుకి చెప్తాను. ఇలా పెట్టేసుకోండి. యాక్చువల్గా అయితే ఎక్కువ తేడా ఏం లేదు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, అయినా సరే మనకు ఒక అలవాటుగా చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాతనే సైడ్ జాయింట్ దగ్గర షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకోవాలని ఒక అలవాటుగా పెట్టుకోవాలి. నేనైతే రెండున్నరకు మార్కింగ్ వేసుకుంటున్నానండి. కింద రెండున్నరకు మార్కింగ్ వేసుకుని కింద ఒక పావించ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను, ఎందుకంటే ఖర్చు కావాలి కదా నాకు, అందుకని. సో ఫైనల్గా మనం కుట్టిన తర్వాత రెండున్నర వచ్చేటట్టు చూసుకుంటున్నాను అనమాట. కొద్దిగా మీరు కూడా ఆలోచించుకుని మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు రెండున్నర దగ్గర కట్ చేశాను అనుకోండి, కుట్టిన తర్వాత పాతకు మూడు అవుతుంది. అలా కాకుండా కొంచెం క్లాత్ ఉంచేసుకుని రెండున్నరకు మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత రెండున్నర వస్తుంది అనమాట. ఇక్కడ చూడు, ఒక పావించి వదిలేస్తే రెండున్నర వచ్చింది, సరిపోయిందండి. ఇది ఇప్పుడైతే మనకి hands back part front part అయిపోయింది. మీకు పాయింట్స్ చెప్పాను కదా, ఆ పాయింట్స్ ఖచ్చితంగా పాటించాలి. పాటిస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చెస్ట్ దగ్గర పట్టేయటాలు అవన్నీ జరుగుతాయి అన్నమాట. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ కూర ఉన్నది కట్ చేసేసుకుని షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. అంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, మనకి మెయిన్ వైపుకి మూడించులు, మెయిన్ డాట్ దగ్గర పాతొక మూడు, అలా మార్కి వేసుకుని కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, నేను కూర కట్ చేసాను. ఈ సైడ్ జాయింట్ వైపుకి నీట్గా ఇలాగా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇటు సైడ్ వచ్చేసి నేనైతే ఒక రెండున్నర తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక రెండున్నర మార్కింగ్, పొడుగు వచ్చేసి పదకొండున్నర వరకు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. పదకొండున్నర అటువైపుకి నేనైతే మనం చూడాలన్నమాట, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అదొకసారి ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసి చెక్ చేసుకోండి. నాకు మూడు ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసి చెక్ చేసుకుంటే మూడు ఇంచులు అయితే వచ్చింది. మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి మెయిన్ డాట్ దగ్గర పాతొక మూడు వరకు వచ్చింది. అదే పాతొక మూడు మార్కింగ్ వేసేసుకుని ఇలాగా లైన్ అనేది వేసేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుని, మీ దగ్గర ఏమైనా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ చూడండి, లేదనుకుంటే వేరే కలర్ క్లాత్ వేసినా పర్లేదు. ఇలా షేప్ రావాలండి, ఇలాగ షేప్ వస్తే బోర్డ్ షేప్ లాగా, అంటే మనకి ఇలాగ షేప్ రావాలన్నమాట, అప్పుడు బాగా కనిపిస్తుంది నీట్గా. ఇంకొక లేయరు కట్ చేసుకోండి, నా దగ్గర క్లాత్ ఉంది కట్ చేసుకుంటాను. మధ్యలో ఇంకొక లేయర్ వేయాలండి, ఇది పైకి కనిపిస్తుంది అనమాట. మనం కొలతలతో కట్ చేసాం కదా, అది పైకి కనిపిస్తుంది. ఇది అడుగు భాగంలో రెండింటికి మిడిల్లో ఒక బ్లాక్ కలర్ క్లాత్ అయినా లేదంటే ఒక దళసరి క్లాత్ అయినా వేసుకున్నారంటే సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చిన్న పొరపాటు జరిగినా మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. Thank you for watching.